నెల్లూరు జిల్లా సంగం తూర్పు వీధి ఎస్సీ కాలనీలో వైసీపీ నాయకులు రఘునాథరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేసి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని 99% అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డికే దక్కుతుందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఇచ్చిన పథకాల వల్ల లబ్ధి పొందిన లబ్ధిదారుల నుండి అపూర్వ స్పందన లభిస్తుందని తెలిపారు. గడిచిన 70 సంవత్సరాలకు ముందు జరగని సంక్షేమం ఈ 5 ఏళ్లలో జగన్మోహన్రెడ్డి ప్రభుత్వంలో జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రవీంద్రబాబు, శివ, మాధవ, వేణు, మహేష్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
మేము కార్యకర్తలందరం కలుసుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మళ్ళీ అవకాశం ఇవ్వాలని, మేకపాటి విక్రమ్ రెడ్డి రెండవసారి శాసనసభ్యుడిగా ఆశీస్సులు అందించాలని, విజయసాయి రెడ్డి గారికి మద్దతు తెలపాలని మేమందరం ప్రతి ఇంటికి వెళ్ళి మద్దతు కోరడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా అపూర్వ స్పందన. మాకు కరోనా కష్టకాలంలో కూడా మాకు అన్ని పథకాలు ఉన్నాయి, ఆ పథకాలు లేకుండా ఉంటే మా కుటుంబాలు చిన్నాభిన్నం అయ్యాయని మాకు చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. చాలా గర్వంగా, గౌరవంగా కాలర్ ఎగరేసుకొని మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని మేమందరం చెప్పుకునే దాన్ని గర్వపడుతున్నామని సందర్భంగా మనం చేస్తూ, రేపు మే 13 జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలందరూ పూర్తి మద్దతు తెలిపి ఘన విజయం అందిస్తారని పూర్తి విశ్వాసం ఉంది. ఎందువల్లంటే గడిచిన 75 సంవత్సరాలు జరిగిన సంక్షేమం, అభివృద్ధి ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అందించడం జరిగింది. ఆనాడు ప్రజా సంకల్ప యాత్రలో ఆనాడు ఏదైతే రాష్ట్ర ప్రజలకి వాగ్దానం చేశాడో మాట తప్పని మడమ తిప్పని నేతగా అన్ని పథకాలు అందించి మీ ఇంట్లో మీకు మంచి జరిగిందని భావిస్తేనే నాకు మద్దతు తెలపండి అని చెప్పిన నాయకుడు, గట్సున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాకు ఓటేయండి అని ఈరోజు ప్రజలందరి దగ్గరికి వస్తున్నారు. మీకు ఎందుకు ఓటేయాలి? మీకు 2014 ఎన్నికల్లో మీరు ఏం చెప్పారు? ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తున్నారు, ఇచ్చారా? ఉద్యోగం లేకుండా నిరుద్యోగ ప్రతి 3000 ఇస్తున్నారు, ఇచ్చారా? ప్రతి ఆడబిడ్డకి 20,000 ఇస్తున్నారు, ఇచ్చారా? అదేవిధంగా అనేక పథకాలు 610 హామీలు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలు ఆనాడు మోసం చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అనేక మోసాలతో ఈరోజు ప్రజలందరి దగ్గరికి రావడం జరుగుతూ ఉంది. ఈ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేస్తూ ఉంటే మొన్న వాళ్ళు మేనిఫెస్టో ఒకటి ప్రకటించారు. ఆ మేనిఫెస్టోలో ప్రధానమంత్రి మోడీ నా ఫోటో వద్దు అని అంటే ప్రజలందరూ ఈ తేడాన్ని గమనించాలి. ఆ ఫోటో వద్దు అని అంటే ఈ పథకాలు ఒక్కటి కూడా చేసే పరిస్థితి లేదు. ఈ పథకాలు అమలు చేయాలంటే 12 లక్షల కోట్లు కావాలి, నా ఫోటో వద్దు అని చెప్పడం జరిగింది. ఈ తేడాని ప్రజలందరూ గమనించి మా జగన్మోహన్ రెడ్డి నమ్మకాన్ని, భరోసాని మీరు ఇచ్చి ఏదైతే చెప్పాడో అన్నీ చేశాడు కాబట్టి మళ్ళీ రెండవసారి కూడా ఖచ్చితంగా చేస్తాడని ప్రజలందరూ నమ్ముతా ఉన్నారు. ఈరోజు చూసాం, నేరుగా పోయి పెన్షన్ 3000 వాలంటీర్ ద్వారా అందిస్తే కోర్టు ద్వారా పోయి కోర్టు దాన్ని వాలంటీర్లు ఆపిచ్చేసాడు చంద్రబాబు నాయుడు. దీన్ని కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈ రోజు చూస్తే పాపం వృద్ధులు బ్యాంకుల చుట్టూ, సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎందుకు మీకు ఈ కక్ష? ఒక మంచి జరుగుతుందంటే మీరు ఓర్చుకోలేరా అని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులను అడుగుతా ఉన్నాను. ఎన్ని ఏం చేసినా ఈ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. రేపు మే 13 జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా ఫ్యాన్ ప్రాభంజనం సృష్టించడం ఖాయం. ప్రజలందరూ ఏకోన్ముఖంగా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారు అని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు గట్టిగా బుద్ధి చెప్పవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను. జై జగనన్న, జై విక్రమన్న.
ఎల్లవెల్లలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.